హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా నేనైతే పొద్దు పొద్దున్నే ఎక్కడున్నాను చూస్తున్నారేమో, నేనైతే ఇంకా మా అక్క వాళ్ళ ఊరికి అయితే వచ్చానమాట. మేము వచ్చినామని చెప్పేసి అయితే ఇంకా మా బావ మొక్కజొన్నలు అయితే ఇంకా పిక్కొని వచ్చినాను అనమాట తోట నుంచి. ఇంక ఇక్కడ ఎవరో కాదండి, ఇంకా నాకైతే ఇంకా మనవడు అవుతాడనమాట. అంటే నేను అప్పుడే అవ్వనైపోయినాను, మా అక్క వాళ్ళ మనవడు అనమాట. ఇంక ఇప్పుడు చూడండి, ఇంకా మా అక్క అయితే మేము వచ్చామని చెప్పేసి అయితే ఇంకా ఉగ్గాని ప్రిపేర్ అయితే చేస్తుంది. ఇంకా నేనైతే ఇంకా మొక్కజొన్న కంకులు ఎలా ఉన్నాయి ఏమని చెప్పేసి అయితే ఇంకా ఒకసారి చూద్దామని చెప్పేసి అయితే ఇంకా తీస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ పల్లెటూర్లలో అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇంకా పొద్దున్నే ఇలా బయటకు వస్తే వ్యూ చూడండి ఎంత బాగుంది అంటే, పల్లెటూర్లలో ఇట్లా పనులు చేసుకుంటూ పొద్దు పొద్దున్నే ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇంకా పొద్దున్నే రోడ్డు మీదకి వచ్చేసి ఇంకా పనులన్నీ ఇంకా మొదలు పెట్టేసి ఉంటారనమాట. ఇంకా నేను మా అక్క అయితే ఇంకా ఉగ్గాని ప్రిపేర్ చేద్దామని అయితే ఇంకా చేస్తున్నాము. ఇంకా పల్లెటూరుకి వస్తే ఫస్ట్ ఫస్ట్ ఉగ్గానితోనే స్టార్ట్ చేస్తారనమాట. ఇంకా బొరుగులు తడపాల్సిందే ఇంకా ఆ రోజు. ఇంకా ఇక్కడ చూడండి ఒకసారి మా అక్క వాళ్ళ ఇంటికి బ్యాక్ సైడ్ కిటికీ ఓపెన్ చేస్తేనే ఎంత మంచి వ్యూ ఉంది అసలు, మొక్కజొన్న కంకుల తోట అనమాట. చాలా మంచిగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.